హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో. ఈ వీడియోలో ఒక అట్ట బాక్స్ చూపిస్తున్నాను. ఇది స్వీట్ బాక్స్ మూత అండి. ఇక్కడ నా కాడ ఒక పైపు ఉండింది, ఇట్లా కట్ చేసి దానికి కింద స్టాండ్కి స్టాండ్ లాగా తయారు చేస్తున్నానండి. దానికి కాళ్ళు అనేవి కింద పెట్టుకునేదానికి పేపర్ చుట్టేసి గమ్ముతో ఇలా తయారు చేసేసాను. చూడండి, పైన అయితే మనకి కాలీఫ్లవర్ కవర్స్ వస్తాయి కదండి, సిల్క్ కవర్స్, అవి అంటించేసాను దానికి అట్టకి. తర్వాత ఈ ఉప్పు జాడీలండి, నేను స్టవ్ కడిగినప్పుడల్లా నీళ్ళు వీటి కిందకి పోతుంటాయి, ఎత్తితే దారి పడేటట్టు ఉంటాయి పెద్ద జాడీలు. అందుకని ఒక స్టాండ్ తయారు చేసి పెట్టుకుందామని ఈ స్టాండ్ లాగా తయారు చేశానండి. కవర్స్ అన్నీ గమ్మేసి అంటించాను దీనికి, డబ్బాకి, ఈ అట్ట బాక్స్కి. తర్వాత ఇలా బిడ్డలకి చాలా బాగుంది. తర్వాత నేను మసాలా డబ్బా కూడా తీసి శుభ్రంగా తుడిసేసి, కొంచెం జిడ్డు పట్టినట్టుండింది, తుడిసేసి మనం పద్దాకు పట్టుకుంటాం కదండి కర్రీ చేసేటప్పుడు, ఈ కొన్ని కొన్ని పోసాను.
ఛార్జింగ్లో పెట్టిపోయాడు Shiva మీరు.
అన్ని నిండా పోసేసి ఇలా తయారు చేసి పెట్టానండి. ఇలా పెట్టుకుంటే మనకి కర్రీ చేసుకునేటప్పుడు, తాలింపు వేసినప్పుడు ఈజీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా.